ఆవిడకి మైక్ ఇవ్వండి. మైక్.
మా ఇంటానికి చెయ్యి కాలు చోకుడు అయింది సార్.
చెప్పమ్మా, చెప్పు.
మా ఇంటానికి చెయ్యి కాలు చోకుడు అయింది.
కాదమ్మా,
8 నెలలు అవుతుంది సార్, పనుకుంటూనే ఉన్నారు. మాకు ఏమి ఆదాయం లేదు, మేము బ్రాహ్మిన్స్, పేదవాళ్ళం సార్ మేము. మాకు ఏమైనా సహాయం చేసి పెన్షన్ అందియాలి సార్. ఆయన పనుకుంటూనే ఉన్నారు, నేను ఒక్కటే పోరాడాలి సార్.
ఆ ఏరియాలో ఎవరున్నారమ్మా ఇక్కడ బంగారు మిత్ర? ఆవిడ నువ్వేనా బంగారు మిత్ర? ఏంటి చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయాలి.
గట్టిగా ముందర పెట్టుకో, మైక్ ముందర పెట్టుకో.
మైక్ అతనికి వేయండి.
సార్, గుడిపల్లి మండలం సెట్టిపల్లి పంచాయతీ గోవిందపల్లి గ్రామం సార్ ఆమెది. వాళ్ళ ఆయన పారాలసిస్ అయినారు సార్ 3 మంత్స్ నుంచి. అందుకే ఆయన నడవలేని పరిస్థితిలో ఉన్నారు సార్, బెడ్ మీదే, బెడ్ రిటర్న్ సార్ 3 మంత్స్ నుంచి. అందుకే ఆమెకి పెన్షన్ కావాలని ఆమె బంగారు కుటుంబంలో ఆమె కూడా ఉన్నారు సార్. అందుకే పెన్షన్ కావాలని ఆమె మొరపెట్టుకుంటాం సార్.
ఓకే, మీరు ఒకసారి ఓకే, అలాంటివి ఉంటే మీరు ప్రియారిటీ పెట్టి శాంక్షన్ ఇచ్చేసేయండి. ఆ సర్టిఫికేట్ ఏదైనా కావాలంటే ఇచ్చేసి అటువంటి వాళ్ళకి ఇవ్వండి మీరు. ఓకే అమ్మా, నేను చూస్తాను, నువ్వు ఫాలోఅప్ చేసుకొని నేను చేయమంటాను. ఓకే, then ఇంకా ఎవరన్నా ఏమైనా చెప్పాలా మీలో? ఓన్లీ ఒకరు, వారికి మైక్ ఇవ్వండి. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వెళ్ళాలి. Skill development, yeah.
Sir, మీరు మా కుప్పంని ఎంతగానో మా కుప్పం మీద ఫోకస్ పెట్టి మా కుప్పంని ఎంతగానో డెవలప్ చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు సార్. సార్, మేము అదేమంటే మేము కుప్పంలో నాకు 20 సంవత్సరాలు వచ్చినప్పుడు ఇంకా మా కుప్పం ఇట్లా మారుతుందని నేను కల్లో కూడా అనుకోలేదు. దాదాపుగా 30-40 వేల మంది బెంగళూరు పోయి పని చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇప్పటికి. మీరు ఎప్పుడైతే వచ్చి అన్ని విధాలుగా ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేసి ఇక్కడ కంపెనీలు పెడుతున్నారని మాకు ఎప్పుడైతే వార్త తెలిసిందో ప్రతి యువకుడిలోనూ ప్రతి యువతలోనూ అందరికీ ఒక సంతోషం సార్. మేము ఇంకా బెంగళూరు పోవాల్సిన పని లేదు, మన కుప్పంలో మనం ఉన్న ఊర్లోనే సంతోషంగా ఉంటామనే ఒక సంతోషం మీరు తెప్పించినందుకు మీకు వందనాలు సార్. అలాగే సార్, మా పేదలు ఎంత మాకు ఎప్పుడు కానీ మాకు ఇలాంటి పథకాలు తేలేదు. బంగారు కుటుంబం అనేది మాకు చాలా చాలా గొప్ప ఇది సార్ మాకు. సార్, మేము నాకు మా నాన్న లేరు, నాకు మా తల్లికి చాలా అనారోగ్య సమస్యగా ఉంది సార్. నేను ఇంటర్ వరకు చదువుకున్నాను.
నాకు ఇల్లు కూడా సరిగ్గా లేదు సార్. అట్లాంటి సిచ్యువేషన్లో నేను మా అమ్మను వదిలిపెట్టి ఎక్కడ బయట పోవాలంటే కూడా నాకు చాలా ఇబ్బందిగానే ఉంది సార్. అప్పుడు నేను మా ఫ్రెండ్ అనుకోలేని రీతిగా ఇట్లా మీ ఇల్లు బంగారు పథకానికి పెట్టారు, మీకేం కావాలంటే నేను గొర్రెలు కావాలి, గొర్రెలు చూసుకొని మా అమ్మని ఇంట్లోనే చూసుకుంటానని చెప్పాను సార్. నేను ఇది వస్తుందో లేదో అని అనుకున్నాను సార్. కానీ అనుకోలేని రీతిగా మాకు గొప్ప సహాయం చేసినందుకు మీకు వందనాలు సార్. ఇక్కడున్న ఎంతోమంది పేదలకి మీరు సహాయం చేస్తున్నారు, ఈ కుప్పాన్ని ఎంతగానో అభివృద్ధి చేస్తున్నారు. మీకు కృతజ్ఞతలు సార్. సార్, అసలు ఎక్కడ జరగలేని రీతిగా మీరు ఇంద్రేణి కాలువని నీళ్లు తెచ్చారు. ఎంతో రైతులకి పేదల పాలిటి అంటే ఒక చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి సార్ ఇప్పుడు సార్. సార్, మీరు మాకు ఒక మా సార్ ఎమ్మెల్సీ గారు కూడా వందనాలు సార్. సార్ గారు కూడా సార్ నా పరిస్థితి ఇట్లా ఉంది, నాకు ఇల్లు లేదు అని చెప్తే ఆ రోజు ఈ అబ్బాయికి ఏముందో కావాలని సార్ గారు ఆయన పేరు సార్ ఒక సార్ వాళ్ళకి చెప్పారు సార్. అక్కడ రామకుప్పంలో మండల ఆఫీస్ వాళ్ళకి ఈ అబ్బాయికి ఏముందో ఇల్లు లేదంటున్నారు, ఒకసారి చూడండి అని కూడా సార్ కూడా సహకరించారు సార్. మీకు వందనాలు సార్. సార్ మరి నాకు ఒకే ఒక సహాయం చేయండి సార్, నాకు ఇల్లు లేని పరిస్థితిలో ఉన్నాను సార్. మా అమ్మ మీద మోల్డింగ్ సీలింగ్ వచ్చి పడింది సార్ కాళ్ళ మీద, మా అమ్మ కాలు బెనికింది సార్. ఒక సహాయం చేయండి సార్ నాకు సార్.
ఇల్లు అది ఇమీడియట్ కట్టించండి, ప్రియారిటీ పెట్టి కట్టించండి.
సార్ ఇల్లు కట్టుకోవడానికి కూడా నాకు స్తోమత లేదు సార్, దాన్ని కూడా మీరే సహాయం చేయండి సార్.
ఓకే అమ్మా, నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చానమ్మా, కట్టిస్తాను, కట్టిస్తారు.
ఇంకోసారి ఒకసారి అపోజిషన్ పార్టీ వాళ్ళు సార్ మా దగ్గర మీకు ఇల్లు ఇస్తాము, జాగాలు ఇస్తాము అని చెప్పి ఒక ఆయన డబ్బులు తీసుకున్నారు సార్. మా దగ్గర తీసుకొని వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చారు సార్ మాకు సార్. దాన్ని ఇంకా కూడా మేము మోసపోయాం సార్. 1,00,000 రూపాయల దగ్గర ఖర్చు పెట్టి దాన్ని ఇంకా కూడా మోసపోయాను సార్. సార్కి చెప్పాను సార్, సార్ కూడా దాన్ని నేను వెంటనే చూస్తానని చెప్పారు సార్.
అది పోలీసులు చెప్పి వసూలు చేసి ఇచ్చేసారు. Ask them to collect it. SP పోలీసులు చెప్పండి. ఓకే అమ్మా, will get it done.
Thanks కృతజ్ఞతలు సార్ మీకు, మీరు మాకు సహాయం చేస్తున్నందుకు.
చేపిస్తా, రాకపోయినప్పుడు నేను చూస్తాను, నేను చేపిస్తాను. ఓకే, ఇప్పుడు ఒక స్కిల్ డెవలప్మెంట్ ఎవరైనా ఒకరు మాట్లాడతారా?
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు ఆనంద్ రెడ్డి, నాది రామకుప్పం మండలం సగనేకుప్పం. నాకు ఇప్పుడు బెంగళూరులో వర్క్ చేస్తామండి. ఈ ఊర్లో ఉన్న కొంచెం గొడవల వల్ల ఇప్పుడు ఊర్లోనే ఉండి ట్రైనింగ్కి వెళ్తున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చిన మా మెయిల్ కంపెనీ వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
ఓకే అమ్మా, గుడ్. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ఎవరన్నా బాగా ట్రైనింగ్ కూడా తీసుకుంటే ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి. చాలా కంపెనీలు వస్తున్నాయి. ఒక 37,000 నుంచి 40,000 ఉద్యోగాలు ఇక్కడే వస్తాయి. ఒకవేళ అప్పటికి కూడా రాకపోతే ఈ మూడు కంపెనీలు కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేసుకోవడం పెద్ద కష్టం కాదు. ఎవ్వరు కూడా ఉద్యోగం లేదనకుండా స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైనా ఉంటే కాగితం రాసి నేను ఒకసారి స్టడీ చేసి చేపిస్తాను. ఎందుకు ఇంకా చాలా మీటింగ్స్ ఉన్నాయి. నాకు కూడా అన్నీ సూపర్వైజ్ చేసి అందరికీ న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. నాకు ఒక అవగాహన వచ్చింది. దీన్ని ఇంకా పక్కాగా చేసేదానికి ఏమేం చేయాలో అన్నీ చేస్తానని చెప్పి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.